సో ఇప్పుడే మనం చూసుకుంటే telangana లో ఏదైతే మహాలక్ష్మిలకు ఆర్టీసీ మరో ఆఫర్ అయితే ప్రకటించడం జరిగింది. రాఖీ పండుగ వేళ శుభవార్త అయితే చెప్పడం జరిగింది. రాఖీలు, స్వీట్లను సోదరులకు పంపించే అవకాశం రాష్ట్ర వ్యాప్తంగా వంద కౌంటర్ల ఏర్పాటు కూడా కసరత్తు చేశారు. ఇరవై నాలుగు గంటల్లోనే గమ్యస్థానాలకు చేరవేస్తారని కూడా హామీ అయితే ఇవ్వడం జరిగింది. టీఎస్ఆర్టీసీ మహాలక్ష్ములకు మరో శుభవార్త అయితే ప్రకటించింది. రక్షాబంధన్ సందర్భంగా స్వయంగా వెళ్ళి రాఖీలు కట్టలేని యువతులు తమ లాజిస్టిక్స్ను ఉపయోగించుకుని రాఖీలను, స్వీట్లను తమ అన్నలకు, తమ్ముళ్లకు పంపించుకోవచ్చని ఆర్టీసీ ఒక ప్రకటన విడుదల చేసింది. ఈ నెల పంతొమ్మిదో తేదీన రక్షాబంధన్ సందర్భంగా స్వయంగా వెళ్ళి రాఖీ కట్టలేని యువతులకు, మహిళలకు ఆర్టీసీ లాజిస్టిక్ అందుబాటులో ఉంటుందని సంస్థ హామీ ఇచ్చింది. రక్షాబంధన్ సందర్భంగా రాఖీలను, స్వీట్లను బుక్ చేసిన కౌంటర్ నుంచి గమ్యస్థానాలకు ఇరవై నాలుగు గంటల్లోనే చేరవేస్తామని వివరించింది. రాష్ట్ర వ్యాప్తంగా అదనంగా వంద కౌంటర్లను కూడా అందుబాటులోకి తెస్తున్నట్లయితే చెప్పారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ముఖ్యంగా ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోండి అని, రక్షాబంధన్ సందర్భంగా రాఖీలు, స్వీట్లు బట్వాడా కోసం ప్రధాన బస్టాండ్లో అదనంగా వంద కౌంటర్లు ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల తొంభైకి పైగా బుకింగ్ కౌంటర్లను సో ఏర్పాటు చేయడం అయితే జరిగిందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. నూట తొంభై పైగా నాలుగు టన్నుల నుంచి పది టన్నుల కార్గోల వాహనాలను కూడా ఆర్టీసీ కలిగి ఉన్న విషయం అయితే అందరికీ తెలియజేయాలని చెప్పి చెప్పారన్నమాట. సో ఏదేమైనా పొరుగు రాష్ట్రాలకు కూడా, telangana రాష్ట్రంలో మాత్రమే కాకుండా పొరుగున ఉన్న ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర వంటి రాష్ట్రాలకు రాఖీలను, స్వీట్లను పంపించుకోవచ్చని ఆర్టీసీ అధికారులు పేర్కొన్నారు. బుకింగ్ కౌంటర్లు ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాయని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా మహిళలందరికీ కూడా రక్షాబంధన్ సందర్భంగా ఆర్టీసీ శుభవార్త అయితే చెప్పింది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.